Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా మార్చి 16 నుంచి 31 వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మార్చి నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే పంచమంలో కేతు సంచారం, అలాగే దశమంలో శని శుక్ర కుజుల సంచారం, లాభస్థానంలో రాహువు రవి బుధుల సంచారం, వ్యయ స్థానంలో గురువు సంచారం. మొత్తం మీద వృషభ రాశి వారికి మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, ఎవరికైతే రాహులో రాహువు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, ఈ దశలో అంతర్దశలు కాకుండా మిగతా దశలో అంతర్దశలు జరుగుతాయో వాళ్ళందరికీ కూడా కొంతవరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీకు ఈ ఇప్పుడు చెప్పిన దశలు అంతర్దశలు జరిగితే మాత్రం ఈ గురుబలం కూడా లేకపోవడం వలన చాలా వరకు ఇబ్బందికర ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ ఒంటరిగా ఉండకుండా ఉండడం మంచిదన్నమాట. ఒంటరిగా ఉంటే పనికిమాలిన ఆలోచనలు, ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఒంటరిగా ఉండకుండా టీవీ చూడడము, లేకపోతే మీకు ఇష్టమైన వాళ్ళతో మాట్లాడడము, బయట తిరగడము ఇలాంటివి చేస్తూ ఉండాలి. సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. గురుబలం లేనప్పుడు ఏంటంటే మనకి ఒక పాజిటివ్నెస్ అనేది అనమాట. అంటే ఏంటంటే ఏదైనా సరే గురుబలం అనేది ఏంటంటే శుభం అనమాట. ఆ శుభం అనేది కనిపించక జీవితం మీద ఒక నిర్లిప్తత, చిరాకు అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అది గురుబలం లేని వాళ్ళందరికీ వస్తుంది, మీకే కాదు. కాబట్టి గురుబలం లేదు కాబట్టి దీన్ని కొంతవరకు ఏప్రిల్ వరకు, ఏప్రిల్ నుంచి గురుబలం ఉంటుంది. కొంతవరకు రాశిలోకి వచ్చినప్పుడు గురువు చాలా వరకు మంచి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి భయపడక్కర్లేదు. శని అనుకూలంగా ఉన్నాడు, రాహు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మిగతా గ్రహాలు బాగున్నాయి కాబట్టి మీరు ఏదో జరగట్లేదని ఆలోచించకుండా ఉన్న పరిస్థితిని యాక్సెప్ట్ చేస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఎప్పుడు ఏది రావాలో భగవంతుడు అది ఇస్తాడని ఆలోచించుకుంటూ చక్కగా ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక అదృష్టం ఏంటంటే గురువు తను చూసే స్థానం, తను ఉన్న స్థానానికి చెడు అంటే ఏంటంటే ఫిజికల్ ప్రెజర్స్, నిద్ర లేకపోవడం, మనోవ్యధ, చిరాకు, ఈ సీక్రెట్ అఫైర్స్ మీద మోజు, dark side of the person, ఇదంతా కూడా కొంతవరకు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా తను చూసే స్థానాలు అంటే ఫోర్త్ హౌస్ అంటే ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగం కానీ, ఏదైనా పొలాలు, వాహనాలు, భూములు కొనడం, ఎక్కువగా కొనడం అమ్మడం కన్నా మధ్యవర్తిత్వం వహించడం. అంటే ఏంటంటే కొంతమందికి భూములు ఉంటాయి, కొంతమంది ఆ భూముల్ని కౌలుకు తీసుకుందాం అనుకుంటారు. అవి థియేటర్లు కావచ్చు, లేకపోతే హాస్పిటల్స్ కావచ్చు, లేకపోతే ఖాళీగా ఉన్న గోడౌన్లు కావచ్చు, ఇలా ఏదైనా సరే వీళ్ళకి వాళ్ళకి కమ్యూనికేషన్ చేస్తూ మధ్యవర్తిత్వం వహించే వాళ్ళందరికీ కూడా చక్కటి లాభాలు అనేవి ఈ 16 to 31 వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు, ఏదైనా సరే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసేవాళ్ళు, ఫ్రూట్స్ మిగతా ఏదైనా సరే వ్యాపార పరంగా చాలా చక్కగా ఉంటుంది. వ్యక్తిగత పరంగా చాలా కొంత ఇబ్బందిగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, ఏదో ఒక అనవసర గొడవలు పడడం, బాగా ఇష్టపడే వాళ్ళలో మైనస్లు కనపడడం, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఏది చేసినా తప్పుగా కనిపించడం, ప్రతిదానికి కూడా చిన్న చిన్న గొడవలు పెట్టుకోవడం, కొన్ని కొన్ని చోట్ల అయితే వాళ్ళకి అవి చిలికి చిలికి గాలి వానల దాకా వెళ్ళడం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఓర్పు మనకి ఖచ్చితంగా ఈ సామెత బాగా అవసరం వృషభ రాశి వారికి. సంద్రం కన్నా ఓర్పు ఎంతో గొప్పదంట, సముద్రం కన్నా ఓర్పే గొప్పదంట. కాబట్టి ఎంత ఓర్పుగా ఉంటే ఈ పరిస్థితుల్లో అంత మంచి ఫలితాలు ముందు ముందు రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు ఏమన్నా చుట్టాలు పట్టాలు, ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, భార్య భర్త ఎవరైతే వాళ్ళు ఏమన్నప్పటికీ కూడా ఓర్పుగా ఉండండి. పంటి బిగువని పక్కన పెట్టుకోండి. తప్పకుండా మీరు ముందు ముందు రోజుల్లో అందరికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది. కాబట్టి భయపడకండి. మీకు మీరుగా ఈ తాత్కాలికం, ఈ కష్టాలు అనేవి తాత్కాలికం అనుకుని ముందుకు వెళ్ళడం చాలా చక్కగా ఉంటుంది. ఇక 10వ స్థానంలో శని శుక్ర కుజులు జరుగుతున్నారు. శుక్రులు లాంటి గ్రహం శని కుజుల రాక్షస గ్రహాలతో కలవడం వలన ఏదో ఒక నలిగిపోతున్నట్టుగా అనమాట. మనసుని ఎవరో ఇలా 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 రెండు చేతుల మధ్య పెట్టి నలిపేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు కొంత ఊపిరి అన్నట్టుగా అనిపిస్తుంది. మనం బాగా ఇష్టపడిన వ్యక్తులు, అది ఎవరో లవరే అవ్వక్కర్లేదు, స్నేహితులు కావచ్చు, లేకపోతే కొంచెం మనకు బాగా క్లోజ్ అనుకున్న వ్యక్తుల్లో వచ్చే మార్పు కూడా మనకి కొంతవరకు బాధగా అనిపిస్తుంది అనమాట. అన్ని విషయాల్లోనూ కూడా ఏదో యుద్ధం చేస్తున్నాం మనం, ఇక జీవితం అంటే యుద్ధం చేయడమేనా అన్న పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇదంతా పక్కన పెట్టేసి ప్రొఫెషనల్ లైఫ్ మీద కనుక దృష్టి పెట్టినట్టే ఏ రంగంలో ఉన్న వారికైనా సరే ప్రొఫెషనల్ లైఫ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ రాహు అనుకూలంగా ఉన్నాడు, రవిబుధులతో కలిసి ఉన్నాడు. రవిబలం ఉన్న వాళ్ళందరికీ కూడా అద్భుతంగా వాళ్ళ ఇంటెలిజెన్స్ అనేది ఉపయోగపడుతుంది. ప్రోగ్రామింగ్ రాయడం కానీ, వ్యాపారాలు చేయడం కానివ్వండి, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్, కొత్త కొత్త వ్యాపారాలు నేర్చుకోవడం, ట్రైనింగ్లు తీసుకోవడం, ఇంట్లో ఉండి ఇప్పుడు ఏమన్నా హైదరాబాద్ వెళ్ళి కోర్సులు నేర్చుకుందాం అనుకున్న వాళ్ళకి, నూతనంగా ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి అందరికీ కూడా రాహు అనుగ్రహం వలన మంచి ఫలితాలు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఆత్మశక్తి అనేది, అంటే will power అనేది మనిషికి చాలా చాలా అవసరం. Will power లేనట్లయితే, అంటే రవిబలం లేనట్లయితే మాత్రం వాళ్ళు ఇతరుల మీద నిందలు వేస్తూ, గాసిప్స్ చెప్పుకుంటూ, తన జీవితం మాత్రం ఇలా అయిపోయిందని, మిగతా వాళ్ళ జీవితాలన్నీ బాగున్నాయని, వాళ్ళందరికీ వీళ్ళు ఏదో హెల్ప్ చేయడం వల్లనే వాళ్ళు ఎదిగారని అలా నిందలు వేస్తూ కూర్చుంటారు. అది కాబట్టి అలా ఉంటే మాత్రం మీకు ఆత్మశక్తి అంటే రవి బలంగా లేడని అర్థం అనమాట. వీళ్ళు ఖచ్చితంగా రవికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. రోజు సూర్య నమస్కారం లేదా రవి ధ్యాన శ్లోకం చేసుకోవాలి. ఇక రవి బలంగా కనుక ఉన్నట్లయితే రవి రాహు బుధులు కాంబినేషన్ వల్ల లాభస్థానంలో ఉండడం వలన ఏదైతే చేస్తున్నారో మీరు చిన్న పని జాంకాయలు అమ్ముకునే వాడిని కానించి ఫోన్లు అమ్మేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఏదైనా టీ షాప్ కావచ్చు, పెద్ద పెద్ద హోటల్ కావచ్చు, ఏదైనా సరే ఎక్కడికో వెళితేనే బంగారం వస్తుంది అనుకోవడం చాలా తప్పు. మీరు ఉన్న చోట ఎదగడానికి ప్రయత్నించండి. తప్పకుండా చక్కటి ఫలితాలు అనేవి రాహు రవి బుధుడు కాంబినేషన్ వస్తాయి. సో ఇంకా సంవత్సరం పాటు రాహు లాభంలో ఉన్నాడు. తెలివితేటలు ఉపయోగించండి, డబ్బు సంపాదించడం మీద దృష్టి పెట్టండి. మాయ జరుగుతుంది. రాహు అనుకూలత వలన తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఇలాగే చెప్తున్నాను, మీరు అన్నంత ఈజీగా రావు కదా అని అంటే మీరు ఎప్పుడు కూడా అంటారనమాట, మనం దేని మీద దృష్టి పెడతామో అది ఖచ్చితంగా మనకు వస్తుందని. కాబట్టి మీకు ఏం కావాలో దాని మీదే దృష్టి పెట్టండి. డబ్బు సంపాదించాలి, డబ్బు మీద పెట్టండి. లేకపోతే ఎవరినైనా పెళ్లి చేసుకోవాలి, దాని మీద దృష్టి పెట్టండి. తప్పకుండా రాహువు చివరి నిమిషంలో ఏదో అంటారు కదా, 10 ఓట్ల ఓటు తేడాతో మనల్ని గెలిపించేస్తాడనమాట. మాయ జరుగుతుందనమాట ఏదో రకంగా. రాహు మాయ అలా ఉంటుందన్నమాట. కాబట్టి రాహు లాభంలో ఉండడం మీరు ఏదో ఈజీగా తీసుకుంటున్నారు, కానీ రాహు లాభంలో ఉండడం అనేది చాలా చాలా మంచి విషయం. కాబట్టి ఈ ప్రేమలు, దోమలు, ఈ సుఖాలు ఇవన్నీ ఉంటాయి. డబ్బు ఉంటే ఇవి తర్వాత తర్వాత ఇంకా బోల్డ్ వస్తాయి అన్నమాట. వాటి గురించి చాలా వరకు ఏంటంటే టాలెంట్ ఉన్నప్పటికీ కూడా యుక్త వయసు వచ్చేసరికి వీటికి లోన్ అయిపోయి కెరీర్ మీద ఫోకస్ తగ్గించేసుకుని ఎక్కువగా వీటి వెనకాలే పడిపోతూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారనమాట. కాబట్టి వాటిని కొంచెం పక్కన పెట్టి ఏదైతే కావాలో దాని మీద ఫోకస్ పెట్టితే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ చుట్టూ ఉన్నవాళ్ళు, మీ మంచి కోరుకునే వాళ్ళు మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటారు. భయపడకుండా ముందుకెళ్ళండి, చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అయితే మీరు వచ్చేసరికి కుజుడి యొక్క ఆరాధన చేసుకోవడం మంచిది. గురువు కన్నా కుజుడి ఆరాధన చేసుకోవడమే మంచిది. ఎందుకంటే కుజుడు 10వ స్థానంలో ఉన్నాడు, కర్మస్థానంలో ఉన్నాడు. కాబట్టి కర్మస్థానాధిపతి ఆరాధన చేయడం వలన ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ కూడా ఫైనాన్షియల్, సోషల్ స్టేటస్, పొలిటికల్ సంబంధించిన విషయాలు అన్నీ కూడా చక్కగా ఉంటాయి. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్ పై డిస్ప్లే చేస్తాను చూడండి ఒకసారి. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ ధ్యాన శ్లోకాన్ని ఖచ్చితంగా రోజు 500 సార్లు చదవండి. ఇలా చదవడం వలన, లేదా 108 సార్లు చదవండి కుదరని వాళ్ళు రోజు 500 సార్లు చదవడం వలన తప్పకుండా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.